Hi guys, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS. ఇప్పుడైతే కరెక్ట్గా 6 అయింది టైము. వచ్చేసి రోడ్డు చూడండి ఎట్లుందో. శనివారం కదా నిన్న, ఈరోజు ఆదివారము. మామూలుగా పడలేదన్నమాట వర్షము, దుమ్ము దుమ్ము లేపింది. నైట్ అల్లా వర్షమే అట్లా పడింది. అందుకే బండి రోడ్డు మీదనే పార్కింగ్ చూసారు కదా, ఇట్లా రోడ్డు మీదనే పార్కింగ్ పెట్టేసి ఇంకా వెళ్ళిపోతానా. ఈరోజు దావ బాగాలేదండి, ఘోరంగా తయారైంది. ఎంత కాదన్నా కూడా ఒక 2 టైమ్స్ అయినా మనం తిరగాల్సిందే ఖచ్చితంగా నడుచుకుంటా. మీరు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అన్నమాట, ఎట్లా ఏంటి వీళ్ళ పరిస్థితి ఎట్లుంది, వీళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారు అనేది. చూడండి, ఇది ఎరుగుడు తిని దావా. ఈ మట్టి రోడ్డు వచ్చేసి మా పొలాలకి పోయేది, ఇది వచ్చేసి ఊర్లోకి అంటే ఎరుగుంట్లకు పోయే దావా అన్నమాట. నేను ఇక్కడ బండి ఇక్కడే పార్కింగ్ చేసేస్తాను, ఎప్పుడు ఇదే నా ప్లేస్. ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పింటాను నేను. ఇక్కడ నుంచి ఇంకా మోసుకొని పోయేసరికి ఇవల్ల దూల తీరిపోతుంది. అమ్మ బాబోయ్, ఇది ఫిల్టర్ నీళ్ళు. మా అవ్వ పొద్దున్నే ఫోన్ చేశా, ఏం మను ఇంకొకరిని ఏమన్నా పిలుచుకురావాలా అంటే, సర్లేవా పిలుచుకోరా అని చెప్పిన. ఎందుకంటే పూలు తెగవు, తేమగుంటే పూలు అస్సలు తెగవు. ఈ బండలు వచ్చేసి మొన్న సెట్ చేశారు, ఎందుకంటే ఇక్కడ డౌనల్గా ఉంది, ఒకవేళ జారితే అక్కడ పోయి పడతాం, అందుకని సెట్ చేసి పెట్టినారు. పర్లేదండి, ఎండాకాలం మే నెల అయినా కూడా బాగానే పడుతుంది వర్షం అయితే.
నీళ్ళు చూడండి ఎట్లా నీళ్ళు పడినాయో గుంతలలో. మొన్నటి కంటే ఈరోజు ఇంకా ఎక్కువగా నీళ్ళు పడ్డాయి. ఎందుకంటే నైట్ మొత్తం వర్షమే. వర్షం పడితే ఇంకా ఎవ్రీడే ఇట్లానే ఉంటుందండి మా పరిస్థితి. చూసారు కదా, ఎవ్రీడే ఇంక ఇదే రొటీన్ పరిస్థితి మాది. ఒకసారి ఇక్కడ ఈ గట్టు మీద నుంచి పోవాలన్నమాట, క్రాస్ అయ్యి. నేను, మా నాన్న, మా జీజీ ఇక్కడ పడ్డాం ఒకసారి మా నాన్న బండి మీద నుంచి. అప్పటికి నేను బండి కొనుక్కోలా. ఆ రోజు బక్రీద్ పండగ, తొందర కోసం వద్దామని చెప్పేసి మా నాన్న పిలిచాడా, ముగ్గురం కూర్చున్నాం బండి మీద, కింద ధనాన్ని వన్నాం. చూసారు కదా, ఇంకా చీకటిగానే ఉంది. చీకటిగా ఉన్నా కూడా సూర్య భగవానుడు వచ్చాడు. నైట్ అల్లా వర్షం, మళ్ళా ఇది. ఇంత వర్షం పడినా కూడా ఎరుగుడు దున్నే వాళ్ళు చూడండి, బరగొడ్లని ఎప్పుడొచ్చారో తెలియదు మేపుకోవడానికి. వచ్చి మేపుకొని మేము ఈ టయానికి వస్తామని తెలిసి బరగొడ్లని తోలుకొని కూడా పోయినారు పొలాలలో. ఎట్లా సావని రైతు నా కొడుకు అని చెప్పేసి ఉంటారు వాళ్ళు. చూడండి అడుగులు చూడండి బరగొడ్లవి. దీని నుంచి ఇటు అడ్డంగా పోయినాయి ఆడ దీంట్లో. మల్లెలకు ఉన్నంత రేటు జాజులకు లేదండి. జాజులు 200 వేస్తే కేజీ, ఇది 250 వేస్తున్నారు.
మన పొలంలో ఉన్న మొగ్గలు ఎవరి పొలంలో ఉండవు ఈ ఏరియాలో. హైలైట్ మొగ్గ మంది. ఎందుకంటే నాకు మొగ్గ బాగుండాల. చూడండి ఒకసారి, మనకి పూలకు రేట్లు ఉన్నా లేకపోయినా నేనైతే ఖచ్చితంగా దీనిలోకి మందు పెట్టడం కానీ మందు కొట్టడం కానీ మానను. మొగ్గ అనేది కొద్దిగా లావు అనేది అయితే మందు కింద మనం భూమి మందు వేసినాం అనుకోండి, కొద్దిగా లావు అనేది అవుతుంది మందు. లాస్ట్ ఇయర్ ఈ చెట్టు కిందకి రావడానికి కూడా భయపడేటోళ్ళు మా వాళ్ళు. ఇవి ఫిల్టర్ నీళ్ళు. అంత దారుణంగా ఉండింది లాస్ట్ ఇయర్ ఈ చెట్టు కిందకి రావడానికి కూడా. ఇప్పుడు ఇవల్ల కింద కొమ్మలల్లా కోసి నేను బాగా చేసుకున్నా కాబట్టి ఇక్కడికి వచ్చి అన్నం తినడం కానీ కొద్దిసేపు కూర్చోవడం కానీ జరుగుతూ ఉంది. ఇది ఈరోజైతే పూలు కొద్దిగా తక్కువే కానొస్తున్నాయి.
ఫస్ట్ ముల్లె మార్కెట్కి అయితే పోతున్నాము. నా పూలు, లాలుబాబాయ్ పూలు తీసుకొని. చూశారు కదా, బండి ఆడ బండి నిలబెట్టాం కదా, ఆడి వరకు నడుచుకుంటూ పోవాలన్నమాట. ఆడి వరకు నడుచుకుంటూ పోయి వేసి మార్కెట్లో మళ్ళీ వచ్చి ఆడ బండి నిలబెట్టి మళ్ళీ ఇడికి నడుచుకుంటూ వచ్చేసరికి దూల తీరిపోతుంది. ఇది అది కాక ఈరోజు తేమ తేమ పూలల్లా కొయ్యనీకే రావట్లే. చూశారు కదా, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి వీడియోని. మార్కెట్లో పూలేసి మళ్ళీ నడుచుకుంటూ పోతాను పొలంకి. కవర్లో మా పక్క పొలం వాళ్ళకి కూడా మళ్ళీ రిటర్న్ కవర్లు ఇవ్వాలన్నమాట. ఇట్లుంటుంది ఎవ్రీడే నా రొటీన్ వర్క్. ఇప్పుడు అంటే అసలు పూలకి రేట్లే లేవు, కూలి వాళ్ళకు కూడా రావట్లేదు. ఏమంటే నేను మా జేజీ కోసి, మాకు ఇద్దరు కూలోళ్ళు వస్తున్నారు, వాళ్ళకి కూలి 250. నేను మా జేజీ కోసి వాళ్ళకి కూలి ఇస్తున్నాం. అది అట్లుంటుంది. లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫస్ట్, ఓకే? రెండో ముల్లె, ఇది రెండో ముల్లె అనమాట.
ముల్లె వేసి వచ్చి నిలబడ్డాను. మన బండి పెద్ద బండి అన్నమాట ఇప్పుడు నేను తీసుకొని పోయింది. అది అక్కడ కనిపిస్తుంది కదా, అది మా డాడీ బండి. బురద ఉంది కాబట్టి మట్టి రోడ్డు మా పొలం దగ్గర నుంచి సిమెంట్ రోడ్డు వరకు ఆ బండి తీసుకొని వచ్చి ఆ బండి అక్కడ నిలబెట్టి మళ్ళీ నేను పెద్ద బండి తీసుకొని పోయి మార్కెట్లో పూలు వేసి మళ్ళీ వచ్చాను అనమాట. మూడో ముల్లె టైం వచ్చేసి ఇప్పుడు 1:42. ఇంకా మనకి ఒక 20 చెట్ల వరకు ఉన్నాయి. అంటే ఈరోజు మార్నింగ్ వర్షానికి పూలు అయితే తెగలేదన్నమాట, అందుకే ఇది లేటు. తొందరగా తెంపుకొని పూలు ఇంటికైతే వెళ్ళిపోదాము. మీరైతే ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇప్పుడైతే మనం ఆ బండి తీసుకొని అక్కడ కనిపిస్తుంది కదా, ఆ బండి తీసుకొని మళ్ళీ మనం పొలంకి అయితే వెళ్ళిపోవాలా, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. అక్కడ చూడండి ఉడత కరెంటు వైర్ మీద ఎంత జాగ్రత్తగా పోతుందో. ఉరుకుతుంది. ఏం ఎక్కకుండా ఏమి ఎక్కి సావనికి ఊరికే. మన బండి అయితే ఇక్కడ నిలబెట్టేశాం, పోయింది, పోల్కి ఎక్కింది మళ్ళా. 2 కీస్.
ఈరోజు నేను రెండు మూలకు పోయినప్పుడు ఒక ప్యాకెట్లో కలర్ రైసు షేర్వా తెచ్చుకున్నాను. అది ఎందుకు తెచ్చుకున్నానంటే ఈరోజు ఒక అవ్వ వచ్చిందనమాట. మామూలుగా అయితే పూలు తెగవు అని చెప్పేసి ఒక అవ్వని పిలుచుకున్నాము, ఎరుగుడు తినే అవ్వనే. ఆమె రైస్ నేను చేసుకోలేదు అని చెప్పింది అనమాట. చెప్పిన కాబట్టి నేను సర్లే మేము రైస్ తీసుకొని వస్తాంలేండి మీరు రాండి అని చెప్పి మేము చెప్పాము. చెప్పిన తర్వాత అవ్వ అయితే వచ్చింది. ఇంకా ఫస్ట్ ములగే 9 గంటలకే తినేశారనమాట వాళ్ళు. మాకు పూలు తెగాలి కాబట్టి ఇంకా మేమే రైస్ తీసుకొని వచ్చాము అనమాట పొలానికి. సో అవ్వ వాళ్ళు తినేశారు, మా జేజీ ఇద్దరు అవ్వ వాళ్ళు అయితే తినేశారు. అందుకనే నేను హోటల్ నుంచి తెచ్చుకున్నాను అనమాట కలర్ రైస్ షేర్వా. 40 రూపాయలు తీసుకున్నాడు దానికి. ఇప్పుడైతే మనం బండి తిప్పుకొని పొలం దగ్గరకు అయితే వెళ్ళిపోదాము, ఓకేనా? ఇప్పుడే వచ్చి ఫేస్ వాష్ చేసుకున్నాను అనమాట. బుక్లో ఎక్కియాలి దినచర్య. వీడియో లాస్ట్ వరకు చూశారు కదా, చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.